వైఫై న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో మండలానికి చెందిన నలభై ఏడు మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల విలువ గల చెక్కులను, ముప్పై ఒక మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన ముప్పై లక్షల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరము ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా అభివృద్ధి చేస్తున్నామని, రైతు భరోసా పథకంలో భాగంగా తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మంజూరు, ప్రతి గ్రామంలో అర్హులైన ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు చేస్తామని, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మహిళా సంఘాల ద్వారా లక్ష రూపాయల రుణము మంజూరు అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా ఉచిత బస్సు, గృహజ్యోతి పథకాలు అమలు చేస్తున్నామన్నారు. పెంబట్ల బీరాయగుడికి సీజీఎఫ్ నిధుల కింద పన్నెండు లక్షలు మంజూరయ్యాయన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో వైఫై న్యూస్ జగిత్యాల.
ఒక లక్ష నూట పదహారు రూపాయలు మంజూరైనవి. ఇటు ఇటు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి శ్రీ గౌరవ జగిత్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ ఎన్ సంజయ్ కుమార్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆలస్యం అయినందుకు ఎవరు కూడా ఏమనుకోవద్దు, దయచేసి క్షమించాలని కోరుతాను. మీరు పొద్దుగాలకే పనిచేస్తూనే ఉన్నా, నన్ను చూస్తే కూడా అర్థమవుతుంది కావచ్చు అటు ఇటు తిరిగి తిరిగి వచ్చినట్టు. ఈరోజు కళ్యాణ లక్ష్మి
భూ తర్వాత కోనాపూర్ గ్రామస్తులు రెడీ ఉండాలి. దివ్య, గున్నాల గున్నాల శంకరమ్మ, మునునూరి
ఏం పేరు? కోమల నరసమ్మ కరెక్ట్ చూసుకొని అందరికీ పేరు చదివి రాయవెల్లి లక్ష్మణులు
సీఎం సిఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఉన్నాయి. బొల్లపల్లి మల్లవ్వ, రాసమల్ల మహేష్, రాసమల్ల మహేష్, మోర్కు రాయమల్లు,
మహేష్ ఉండు ఉన్నామా రాయమల్లు
రెడ్డి రెడ్డి తిరుపతి, రాజేష్ అర్పల్లి, కన్న రాజేశ్వరి, మోర్కు రాయమల్లు, చంద భాగ్య,
పట్టుకో బిడ్డ.
తర్వాత కోన బండపల్లి.
రాజేంద్ర నేడే మీ అమ్మగారు ఇప్పుడు మీ చుట్టాలు ఎవరు
బట్టపల్లి.
ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత నేను కూడా ఒకసారి పోటీ చేసిన, ఓడిపోయినా, మళ్ళీ గెలిచిన. మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. అప్పుడు ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు మళ్ళీ ఇచ్చుకుంటూనే, అంతకుముందు కూడా ఇట్లే ముఖ్యమంత్రి సాయం ఇస్తున్నాం, అవి ఇచ్చుకుంటూ రకరకాల పెన్షన్లు అదే విధంగా కొనసాగిస్తూ మరి రైతు బంధువును రైతు భరోసాగా కొద్దిగా పేరు మార్చి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు మొన్న ఇచ్చిన రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండవది, ఎక్కువ మంది మా మహిళలు వచ్చి అక్క చెల్లెళ్ళు పెళ్లి చేసి వచ్చారు, మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందు. ఎందుకంటే మీ పిల్లలందరూ కూడా మళ్ళా పిల్ల పాపలు కానీ నా లెక్క నేను తాత అక్కరిస్తూ మరి మీరు చూస్తున్నారు, మీరు వచ్చారంటే బస్సు ఫ్రీగా వచ్చేసారు, వచ్చిరా చేస్తారు. అమ్మిన తేడా కనమాట ఆయన కేసు అయితే రేషన్ కార్డు ఇస్తారు. మరి ఈ రకంగా దొడ్డు బియ్యంకి వెళ్ళి సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, ఐదు వేలకి ఆరు వేలు రైతు బంధు వచ్చింది. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఊర్లలో ప్రతి ఊర్లలో రోడ్లు వేస్తాం, ఇంకా రోడ్లు వేస్తాం. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన మన బట్టపల్లి కాడ ఎన్ని వేస్తున్నారు రోడ్లు? బట్టపల్లి పోతారు ఇప్పుడు ముప్పై వేసి నీకు ఇరవై ఉన్నది. పోతారు కలిపితేనే యాభై లక్షల రూపాయలు రోడ్లు వేసారు. మరి రాజేంద్ర రెడ్డి ఏం చేసిండు? పది లక్షలు వేసిండు, ఎందుకంటే అంతకుముందు బాగా వేసిండు. అరపల్లి కాడ ఎన్ని వేసావే? ముప్పై లక్షలు వేసిండు, అరవై లక్షలు మంజూరు. అరపల్లి ఉన్నదా? అప్పట్లోనే కోటి రూపాయల పైననే. మొన్న మళ్ళీ ఎన్ని వేసిండే? మొన్న మళ్ళీ పది లక్షలు వేసిండ్రు. ఇప్పుడు ఎస్సీ కాలనీలకు మళ్ళీ పది పది లక్షలు,
ప్రతి విలేజ్లో ముప్పై లక్షలు తక్కువ కూడా ఎస్సీ సబ్ ప్లాన్.
మళ్ళీ ఇప్పుడు ప్రతి విలేజ్కు పది ఇరవై ముప్పై లక్షలే పోయింది. అంటే ఈ రకంగా గ్రామ గ్రామాన్ని అటు మౌలిక వసతులు పెంచుకుంటూ, అంటే రోడ్లు అవి మోర్లు కట్టుకుంటూ, ఇటు కరెంటు బిల్లు ఫ్రీ చేసుకుంటూ, దొడ్డు బియ్యంకి సన్న బియ్యం ఇచ్చుకుంటా, బస్సు ఫ్రీ ఇచ్చుకుంటూ, రైతులకు రైతు భరోసా ఐదు వేలకు ఆరు వేలు చేసి, అంతకుముందు వాళ్ళకైతే అప్పుడు లక్ష రూపాయలు అయితే వాళ్ళందరికీ కూడా రెండు లక్షల లోపల ఉండే రుణమైంది. ఇంకా కొన్ని మిగిలిన అది నాకు ఎరికే దాని గురించి ఆలోచిస్తారు ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా సిలిండర్ దానికి కొద్దిగా గ్యాప్ ఉంది, అది కూడా ఫిలప్ చేయాలి, కొన్ని అటు ఇటు అవుతున్నాయి, అవి కూడా అతి త్వరలోనే సిలిండర్ కూడా అవుతుంది, కార్యక్రమం పూర్తి అవుతుంది. చేస్తారు అమ్మిన తేడా కనమాట ఆయన కేసు అయితే రేషన్ కార్డు ఇస్తారు. మరి ఈ రకంగా దొడ్డు బియ్యంకి వెళ్ళి సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, ఐదు వేలకి ఆరు వేలు రైతు బంధు వచ్చింది. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఊర్లలో ప్రతి ఊర్లలో రోడ్లు వేస్తాం, ఇంకా రోడ్లు వేస్తాం. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన మన బట్టపల్లి కాడ ఎన్ని వేస్తున్నారు రోడ్లు? బట్టపల్లి పోతారు.
ఇప్పుడు ముప్పై వేసి ఇంక ఇరవై ఉన్నది. పోతారం కలిపితేనే యాభై లక్షల రూపాయలు రోడ్లు వేసారు. మరి రాజేంద్ర రెడ్డి ఏం చేసిండు? పది లక్షలు వేసిండు, ఎందుకంటే అంతకుముందు బాగా వేసిండు. అరపపల్లి కాడ ఎన్ని వేసావే? ముప్పై లక్షలు వేసిండు, అరవై లక్షలు మంజూరు. అరపల్లి ఉన్నదా? అప్పట్లోనే కోటి రూపాయల పైననే. మొన్న మళ్ళీ ఎన్ని వేసిండే? మొన్న మళ్ళీ పది లక్షలు వేసిండ్రు. ఇప్పుడు ఎస్సీ కాలనీలకు మళ్ళీ పది పది లక్షలు,
ప్రతి విలేజ్లో ముప్పై లక్షలు తక్కువ కూడా ఎస్సీ సబ్ ప్లాన్.
మళ్ళీ ఇప్పుడు ప్రతి విలేజ్కు పది ఇరవై ముప్పై లక్షలు ఉన్నాయి. అంటే ఈ రకంగా గ్రామ గ్రామాన్ని అటు మౌలిక వసతులు పెంచుకుంటూ, అంటే రోడ్లు అవి మోర్లు కట్టుకుంటూ, ఇటు కరెంటు బిల్లు ఫ్రీ చేసుకుంటూ, దొడ్డు బియ్యంకి సన్న బియ్యం ఇచ్చుకుంటా, బస్సు ఫ్రీ ఇచ్చుకుంటూ, రైతులకు రైతు భరోసా ఐదు వేలకు ఆరు వేలు చేసి, అంతకుముందు ఎవరికైతే అప్పుడు లక్ష రూపాయలు అయిందో వాళ్ళందరికీ కూడా రెండు లక్షల లోపల ఉండే రుణమైంది. ఇంకా కొన్ని మిగిలిన అది నాకు ఎరికే, దాని గురించి ఆలోచిస్తారు ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా సిలిండర్ దానికి కొద్దిగా గ్యాప్ ఉంది, అది కూడా ఫిలప్ చేయాలి, కొన్ని అటు ఇటు అవుతున్నాయి, అవి కూడా అతి త్వరలోనే సిలిండర్ కూడా అవుతుంది, కార్యక్రమం పూర్తిగా అవుతుంది.